నమస్తే, welcome to our channel. T D P జాతీయ ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు nara lokesh గారు. మరి ఈ పదవికి తాను రాజీనామా చేస్తానంటూ ఆయనే స్వయంగా చెప్తున్నారు. అసలు ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం వెనకాల కారణం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Appasani Rajesh గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, మనం ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే గత కొన్ని రోజులుగా డిప్యూటీ సీఎం లోకేష్ గారు కావాలంటూ కొందరు అడుగుతున్నారు సార్. ఇదే నేపథ్యంలో కొందరు మీడియా ప్రతినిధులు లోకేష్ గారిని అడగగా ఆయన నాకు cm chandrababu Naidu గారు ఏ పదవి ఇస్తే ఆ పదవిలో ఉంటాను అని చెప్పి చెప్పడమే కాకుండా నేను టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శుడిగా ఉన్నాను, ఆ పదవికి రాజీనామా చేస్తానంటూ ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు ఏంటి సార్ కారణం ఏంటి ఈ వ్యాఖ్యల వెనుక?
అంటే లోకేష్ గారు ఆయన ఆకాంక్షిస్తున్న విధానం ఏంటి అంటే, పార్టీ యంత్రాంగంలో ఎవరు ఏ పదవి చేసినా అది రెండు టర్ములకి కన్ఫైన్ అవ్వాలి అని. అంటే అది ఆ విధానం భారతీయ జనతా పార్టీలో ఉంది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షులుగా కానీ జాతీయ అధ్యక్షులుగా కానీ రెండు సార్లకి పరిమితం చేస్తారు. టూ టెన్యూర్స్ తర్వాత మళ్ళీ వీళ్ళ పదవి ఎక్స్టెండ్ చేయరు. జస్ట్ లైక్ ఇప్పుడు అమెరికను అధ్యక్ష పదవి అవకాశం ఉంది, రెండు టర్ములకే ఆస్కారం కదా. వాళ్ళకి ప్రజాదరణ ఉన్నా ఏమున్నా మళ్ళీ మూడోసారి పోటీ చేయడానికి ఆస్కారం లేదు. అలాగే ఇవాళ తెలుగుదేశం పార్టీ లాంటి సుదీర్ఘ ప్రస్థానం కొనసాగిస్తూ వస్తున్న పార్టీలో చాలామంది పొటెన్షియల్ నాయకులు ఉంటారు. కొంతమందికి మాత్రమే పదవులు దక్కుతాయి, అందరికీ దక్కవు. అటువంటప్పుడు చాలామందిలో ఒక రకమైన అసంతృప్తి ఉంటుంది. మేము జీవితకాలం జెండాలే మోస్తూ ఉంటున్నాం, పదవులు అనుభవించే వాళ్ళు మాత్రం ఎప్పుడు పదవుల్లోనే ఉంటున్నారు. ఇవాళ గ్రౌండ్లో పనిచేసేది మిమ్మల్ని అన్ని స్థాయిల్లో కొందరు పనిచేస్తుంటారు, కొంతమంది పదవులకి అనుభవిస్తూ ఉంటారు. అటువంటి పరిస్థితిలో అంటే వాళ్ళకి కూడా ఊరక టేకెట్ గ్రాంటెడ్గా పదవులు రావు. వాళ్ళకుండే సామర్థ్యం వాళ్ళకు ఉంటుంది, పార్టీ పట్ల లాయల్టీ ఉంటుంది, నాయకత్వానికి వాళ్ళ పనితీరు పట్ల నమ్మకం ఉంటుంది, అందువల్ల వాళ్ళకి అవకాశాలు దక్కుతాయి. అయితే ఇటువంటి లాయల్టీ, ఇదే సామర్థ్యం, ఇదే పనితీరు కనపరచగలిగే వ్యక్తులు బయట వెయిట్ చేస్తూ కూడా చాలామంది ఉంటారు. సో ఒకరికి ఒక పాలిట్ బ్యూరో మెంబర్ ఉన్నారు, ఒకసారి అవకాశం దక్కింది, ఒక రెండు టర్ములు పాలిట్ బ్యూరో మెంబర్గా కొనసాగిన తర్వాత మేబీ దానికన్నా ఇంకా పెద్ద పదవి ఏదైనా ఉంటే ఆ అవకాశం ఇవ్వచ్చు. లేదు అని అంటే రొటేషన్లో మళ్ళీ వెనక ఉండే వాళ్ళకి అవకాశం కల్పించాలి. వాస్తవంగా ఇది చాలా మంచి ఆలోచన. అంటే పార్టీ స్ట్రక్చర్స్లో పనిచేసే అవకాశం ఉన్న, పార్టీ పట్ల అంకిత భావం, చిత్తశుద్ధి, సామర్థ్యం, విషయ పరిజ్ఞానం, వాగ్దాటి, పోరాట పటిమ ఇవన్నీ ఉండి పార్టీ స్ట్రక్చర్లో సరైన గుర్తింపు, గౌరవం దక్కలేదు అనుకునే చాలామందికి అవకాశం కల్పించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి nara lokesh గారు ప్రక్షాళన జరగాలి అని చెప్పని చెప్పే సందర్భంలో నేను ముందు ఆచరించి పక్క వాళ్ళకి హితబోధ చేస్తా, నేనే మొట్టమొదట నా జాతీయ ప్రధాన కార్యదర్శి పదవికి రాజీనామా చేస్తా. ఎందుకంటే రెండు టర్ములుగా ఆయన ఆ పదవిలో కొనసాగుతూ ఉన్నారు. మళ్ళీ మూడోసారి కూడా కొనసాగటం ఆయనకి ఇష్టం లేదు, ఇంకొకరికి అవకాశం వస్తుంది. ఇది నూటికి నూరు పాళ్ళు స్వాగతించదగ్గ పరిణామం. అంటే నాయకుడు అనేవాళ్ళు ఒక ట్రెండ్ సెట్టర్గా ఉండాలి, ఒక రోల్ మోడల్గా ఉండాలి. త్యాగం చేయాల్సిన పరిస్థితి ఉత్పన్నమైనా కూడా తాను మొట్టమొదట త్యాగం చేసి నేను ఈ పదవి త్యజించా. ఇవాళ పాలిట్ బ్యూరోలో కొంతమంది ఉంటారు, కొన్ని దశాబ్దాల తరబడి ఆ అవకాశం దక్కక వెయిట్ చేస్తున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇవాళ పాలిట్ బ్యూరోనే కాదు, పార్టీ స్ట్రక్చర్లో కూడా కార్యదర్శులు, సంయుక్త కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు, ఇట్లా చాలా లేయర్స్ ఉంటాయి. ఆ అవకాశం అసలు ఎప్పటికీ దక్కనాళ్ళు, ఇంతే సామర్థ్యం ఉండి కూడా కొద్దిపాటి అవకాశం కూడా దక్కనాళ్ళు చాలామంది ఉంటారు. సో అటువంటి వాళ్ళని ప్రమోట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. మన పార్టీ మనం నమ్ముకొని పనిచేస్తూ ఉన్నాం, మన పార్టీ మనల్ని గుర్తించి గౌరవించింది, అవకాశం కల్పించింది అని చెప్పని గ్రాటిట్యూడ్ వాళ్ళలో కూడా పెరుగుతుంది అవకాశం కల్పించిన పక్షంలో. అలాగే ఎప్పుడు అదే వ్యక్తులు, అదే పదవులు, అవే నిర్ణయాలు, అవే అమలు జరుగుతూ ఉన్న కన్నా కూడా కొత్త నీరు వస్తే కొత్త ఆలోచనలు, కొత్త వ్యక్తులు, కొత్తగా పనితీరు కనపరచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఏంటంటే లోకేష్ గారు ప్రతిపాదించిన ఈ అంశాన్ని నూటి నూరు పాళ్ళు స్వాగతించాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రస్తావించినట్టుగానే ఎస్ ఈ deputy chief minister, chief minister, ఈ రకరకాల స్పెక్యులేషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఓ పక్క జనసేన అధినేత Pawan Kalyan గారు కూడా కూటమి పార్టీల మధ్య సంక్లిష్టత సృష్టించే వ్యాఖ్యలు ఎవరూ చెయ్యొద్దు, రాష్ట్ర ప్రయోజనాల రీత్యా సుదీర్ఘకాలం పాటు కూటమి కొనసాగాల్సిన అవసరం ఉంది అని చెప్పని నిన్నే తన శ్రేణులను ఉద్దేశించి వారు ఒక లేఖ రాశారు. అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ డిప్యూటీ సీఎం అనే ఈ వివాదాన్ని ఇక్కడితో ముగించండి, పార్టీ నాయకులు ఎవరు దీని గురించి ప్రస్తావించొద్దు అని చెప్పని ఒక బలమైన సంకేతం, సందేశం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు లోకేష్ గారిని విలేకరులు ప్రశ్నించినా కూడా ఆయన చాలా స్పష్టంగా సూటిగా సమాధానం చెప్పడం జరిగింది. పార్టీ అధినాయకత్వం నేను సమర్థంగా పనిచేయగలను అనుకునే ఏ బాధ్యత అప్పచెప్తే, ఆల్రెడీ రాష్ట్ర IT and HRD మినిస్టర్గా కొనసాగుతూ ఉన్నారు. రాష్ట్రానికి వీలైనన్ని IT పరిశ్రమలు తీసుకొచ్చి తమ కూటమి ఎన్నికలకు ముందు చేసిన ఇరవై లక్షల ఉద్యోగ కల్పన వాగ్దానాన్ని నెరవేర్చుకోవాల్సిన బాధ్యత ఇండస్ట్రీ మినిస్టర్తో పాటు IT మినిస్టర్గా కూడా తన మీద ఉంటుంది. కాబట్టి పూర్తి శక్తియుక్తులు ఆ పదవి మీద కేటాయించి ఆ పదవి ద్వారా ప్రజలకి, యువతకి న్యాయం చేయగలిగిన పక్షంలో ఒకటి ఉపాధి కల్పనకు మార్గం సుగమవుద్ది, రెండు పెట్టుబడులను ఆకర్షించి పరిశ్రమలు గ్రౌండింగ్ అయిన పక్షంలో అభివృద్ధికి ఆస్కారం కలుగుతుంది. అది అన్నిటికన్నా ముఖ్యంగా ప్రభుత్వానికి ట్యాక్స్ రెవెన్యూస్, సంపద సృష్టికి కూడా ఆస్కారం కలుగుతుంది. డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఎంతగా పెరగడానికి ఆస్కారం ఉందో ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా అంతగా పెంచడానికి ఆస్కారం ఉన్న నేపథ్యంలో తన పూర్తి శక్తి సామర్థ్యాలని దృష్టిలో పెట్టుకొని పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ బాధ్యత అప్పచెప్పినా ఆ బాధ్యత నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నానని తన అంటే నాయకుడి పట్ల ఉన్న విధేయత, నేను చంద్రబాబు నాయుడు గారు అబ్బాయిని కాబట్టి అని చెప్పని నాకు ఈ పదవి కావాలి అని చెప్పని డిమాండ్ చేయడం కాకుండా నాకున్న ఈ పదవిని నేను త్యజించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పని చెప్పడం ద్వారా ఒక మంచి సంకేతం ఇచ్చినట్టు అయింది.
Okay sir. ఇప్పుడు చూసుకున్నట్లయితే టీడీపీ మొత్తం కూడా యువ నేతల పైన ఫోకస్ పెడుతుంది. మనం చూసాం కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కానివ్వండి, టీడీపీ పార్టీలో కొందరు యువ నేతలకైతే ఫోకస్ చేసి ఇచ్చింది సార్. మరి ఇప్పుడు జాతీయ కార్యదర్శిగా ఒకవేళ లోకేష్ గారు రాజీనామా చేస్తే ఎవరికి ఇచ్చే ఛాన్స్ ఉందంట?
ఇప్పుడు ఇక్కడ మొదటి నుంచి కూడా ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ ప్రకటన చేసిన నాటి నుంచి కూడా పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై మూడులో మొట్టమొదటి ఎన్నికలను ఎదుర్కొన్న సందర్భంగా కూడా ఎన్టీ రామారావు గారు ఆ రోజు రాజకీయ వారసత్వము, కోటీశ్వరులు, లేదు ఏ పారిశ్రామికవేత్తల సంతానము, వేరే పార్టీ నుంచి ఫిరాయింపులు, వీటి మీద ఆధారపడకుండా సమాజంలో నుంచి కొత్త జనరేషన్ నాయకత్వాన్ని ఎంకరేజ్ చేస్తూ పెంచి పోషించారు, అవకాశాలు కల్పించారు. చదువుకున్న యువత, సమాజం పట్ల బాధ్యత కలిగిన వాళ్ళు, ప్రజలకి సేవ చేయాలనే దృక్పథం కలిగిన వాళ్ళు, నిజాయితీ పరులను భావించిన వాళ్ళకి అవకాశం ఇచ్చారు. అలా ఎన్టీ రామారావు గారు ఇచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని గత నలభై ఏళ్లలో చాలామంది వాళ్ళ చాలా ఉన్నత స్థానాలకు చేరుకోగలిగారు. ఆ తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కూడా ఇంకొకసారి కొత్త జనరేషన్ యువతకు ఆస్కారం కల్పించారు. అలాగే మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా కొంతవరకు నాయకత్వంతో ఒక ప్రయోగం చేశారు. ఆ ప్రయోగం చేసిన పర్యవసానం ఇవాళ కేంద్రంలో మంత్రివర్గంలో కేంద్ర క్యాబినెట్లోనే అత్యంత పిన్న వయస్కుడు రామ్మోహన్ నాయుడు ఉన్నారు. అలాగే డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా రాజకీయాల్లో యువకుడిగానే పరిగణించవచ్చు ఆయన కూడా. ఇవాళ పార్లమెంటరీ పార్టీ బృందాన్ని చూసుకున్నా, అలాగే రాష్ట్రంలో ఉన్న క్యాబినెట్ మంత్రులను చూసుకున్నా, చంద్రబాబు నాయుడు గారు ఎంపిక చేసుకున్న క్యాబినెట్ కూడా మొన్న చూసుకుంటే పదిహేడు మంది మొట్టమొదటిసారిగా మంత్రులకు ప్రమాణ స్వీకారం చేశారు. అందులో పది మంది మొట్టమొదటిసారి శాసనసభకి ఎన్నికైన వాళ్ళు. అంటే ఆయన కొత్త జనరేషన్కి ఆస్కారం ఇవ్వాలి, కొత్త నీటికి ఆస్కారం ఇవ్వాలి, యువరక్తానికి ఆస్కారం ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక సాహసోపేతమైన ప్రయోగానికి చంద్రబాబు నాయుడు గారు మొన్న ఆద్యులుగా ఇటువంటి ప్రయోగం చేశారు. చూద్దాం, రేపటి రోజున పార్టీ ప్రధాన కార్యదర్శిగా కూడా ఖచ్చితంగా పనిచేయగలిగే వాళ్ళు, సామర్థ్యం ఉన్నవాళ్ళు, నాయకత్వానికి ఏం కొదవలేదు. ఇవాళ ఆల్రెడీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. కిరణ్ కుమార్ రెడ్డి గారి సోదరుడు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు, ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. కాబట్టి నేను అనుకోవటం మరొకసారి ఇంకొంచెం రాజకీయాల్లో కొత్త బ్లడ్ని ఎంకరేజ్ చేయడం కోసం సాహసోపేతమైన నిర్ణయాలే చేస్తారని అనుకుంటున్నాను నేను.
ఓకే సార్. మరి లోకేష్ గారు ఈ నిర్ణయం తీసుకోవడంతో ఎవరికైతే శక్తి సామర్థ్యాలు ఉన్నాయో వారికి ఒక ఛాన్స్ వచ్చిందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.